హాయ్ అండి, ఈరోజు కొబ్బరి పచ్చడి చేద్దామని స్టార్ట్ చేశానండి. ముందుగా ఒక కొబ్బరి కాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేశానండి. కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఒక రెండు నిమిషాల్లో ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత మిరపకాయలు వేసుకున్నానండి. యాభై గ్రాముల మిరపకాయలు వేసాను. మిరపకాయలు కొద్దిగా కలుపుకున్నాను, అటు ఇటు కలిపానండి. తర్వాత కొద్దిగా చింతపండు అయితే వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసి కొద్దిగా అటు ఇటు కలిపానండి. తర్వాత ఒక ఒక నాలుగు ఎల్లిపాయ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసాను. ఒక అర స్పూను పసుపు కూడా వేసాను. వేసి ఒక రెండు మూడు నిమిషాలు అలా వేగనిచ్చానండి. రెండు మూడు నిమిషాలు వేసిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక చిన్న గ్లాసు ఒక హాఫ్ గ్లాసు వాటర్ కూడా వేసి మిక్సీ పట్టాను. అది మిక్సీ పట్టిందండి. తర్వాత అదే బాణలిలో ఆయిల్ వేసాను. ఇంకో రెండు స్పూన్ల ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు అవి వేసి పోపు పెట్టానండి. కరివేపాకు వేసాను. వేసి ఆ మిక్సీ పట్టిన కొబ్బరి ఇందులో వేసానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అసలు నాకైతే అన్నంలో కాకుండా వట్టిగానే తినాలనిపించింది, అంత బాగుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.